ముఖ్యంగా ఈ అగ్రికల్చర్ వ్యవసాయ మంత్రిగా మన అచ్చెన్నాయుడు గారు వచ్చిన తర్వాత అనేక రైతులకి రకరకాల, అంటే ఇప్పుడు మన chittoorకి ఎత్తుకుంటే మ్యాంగోస్లో ఇబ్బంది కలిగింది అని మన కలెక్టర్ సుమిత్ గారు, మన జేసీ మేడం గారు అందరూ కూడా ఒక దాదాపు 6 మంత్స్ నుండి రాబోయే మ్యాంగో ఎక్కువ పంట వస్తుంది, ఆ పంట ఎక్కువ వచ్చినప్పుడు ఇబ్బంది పడతారేమో అని చెప్పి దాదాపు నెల రోజులుగా అయితే 3-4 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది మన కలెక్టరేట్లో రైతులతో, ఫ్యాక్టరీ వాళ్ళతో. సో అట్లీస్ట్ రైతులకి ఏమైతే గిట్టుబాటు ధర ఉందో అదన్నా మనం ఇవ్వగలిగితే మన రైతుల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామని 12 రూపాయలు నిర్ణయించడం జరిగింది. ఆ 12 రూపాయల్లో 8 రూపాయలు ఫ్యాక్టరీ వారు ఇస్తే 4 రూపాయలు మన అచ్చెన్నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారితో కొట్లాడి అది 4 రూపాయలు సబ్సిడీ మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి యావత్తు రాయలసీమ మామిడి రైతులంతా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన అచ్చెన్నాయుడు గారిని మీ అందరూ మరొక్కసారి బలంగా మీ హర్షధ్వానాన్ని తెలియజేయాలి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో కూడా రైతుల పట్ల ముఖ్యమంత్రి కానీ వ్యవసాయ మంత్రి కానీ స్పందించలే. ఎందుకంటే నాకు తెలుసు, పక్కనే కర్ణాటక నుండి కాయలు chittoorకి వస్తూ ఉంది, తమిళనాడు కృష్ణగిరి నుండి chittoorకి వస్తూ ఉంది, అక్కడ 4-5 రూపాయలు ఉంది. అట్లీస్ట్ మనకి 8, 4, 12 రూపాయలన్నా ఇవ్వాలి అని చెప్పి పట్టుబట్టి ఈ ధర రావడానికి ముఖ్య కారకుడు మన chittoor collector Sumit గారిని మరొక్కసారి మీ అందరూ హర్షధ్వానాలతో మీ యొక్క హర్షాన్ని వ్యక్తం చేయాలి. ఎందుకంటే వారు ఒక సొంత పని పైన స్వగృహానికి హర్యానా దగ్గరికి వాళ్ళ ఊరికి వెళ్ళారు కాబట్టి వారు ఇక్కడ లేకపోయినా వారి కృషిని మనం ఎవరు మరీయకూడదు. అలాగే ఇక్కడికి విచ్చేసిన రైతులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, మీరు 4 రూపాయలు సబ్సిడీ ఫస్ట్ కోసిన వారికి ఇస్తారేమో, మళ్ళీ మాకు రాదేమో అని చెప్పి మీరు హడావిడిగా కోసుకోపోయి ఆ ఫ్యాక్టరీల కాడ ఇబ్బందులు పడద్దండి. ఎవరికైనా కూడా కరెక్ట్గా మీరు అక్కడ మన అగ్రికల్చర్ అధికారుల దగ్గర బిల్ చేసుకుంటే మీ 4 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాకు వస్తుంది. కాబట్టి మంచి మామిడికాయలు తీసుకుపోయి ఆ ఫ్యాక్టరీలకు కూడా సప్లై చేసి మీరు కూడా మంచి ధర పొందాలని తెలియజేసుకుంటూ మన ఒక రిక్వెస్ట్ అప్పుడేగా ఈ మండి చెప్పినట్టు ఇది 30 ఎకరాలు, సిటీలో టౌన్లో ఒక 5 ఎకరాల్లో మ్యాంగో మండి ఉంది. అది ఇప్పుడు టౌన్ డెవలప్ అయింది కాబట్టి అక్కడ ఈ మండి వల్ల చాలా ఇబ్బందులు ఉంది రెసిడెన్షియల్గా. మీరు దీనికి ఆ బ్యాలెన్స్ కానీ శాంక్షన్ చేస్తే, ఇది మన ప్రభుత్వంలోనే శాంక్షన్ అయి పూర్తి చేసి వర్క్ స్టార్ట్ చేశారు. మళ్ళీ వారు ప్రభుత్వం వైఎస్ఆర్ వచ్చాక దీన్ని పట్టించుకోలే. వారు రైతుల్ని మేము అది చేసాం ఇది చేసామంటాం, ఏమీ చేయలేదనేది ఇది ఒకటే నిదర్శనం. దీన్ని మనమే పూర్తి చేయాలనేది నా కోరిక. And thank you, all the best.